పూర్వకాలంలో కాశీనగరంనకు వేదవర్మ అనబడే రాజు పాలించుతున్నాడు. అతని ఏకైక పుత్రిక తిలోత్తమ. ఆమె సద్గుణ సంపన్నురాలైన అందగత్తెగా ప్రకాశించబడుతుంది. రాకుమారి తిలోత్తమను మంత్రి కుమారుడు పుండరీకుడు, సేనాధిపతి కుమారుడు వీరవర్మ, కోశాధికారి కుమారుడు ధనపాలుడు ముగ్గురు ఆమెను ప్రేమించారు. ఆ ముగ్గురు ప్రేమించే అర్హత కలవారే. అయితే ఆ ముగ్గురులో ఎవరికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయాలన్న సందేహం కలిగింది రాజుకి. ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ మర్నాడు ఉదయం ఆ ముగ్గురిని రాజ్యసభకు పిలిచాడు. ఆ ముగ్గురికి తిలోత్తమను పెళ్లాడాలనే కోరిక ఉంది. మీ ముగ్గురులో ఎవరికిచ్చి పెళ్లి చేయాలన్న సందేహం ఉంది నాకు. ముగ్గురు సమర్థులే. అందువల్ల మీకు ఒక పరీక్ష పెడుతున్నాను. అదేమిటంటే, మీలో ఎవరు మహాశక్తి కలిగిన వస్తువుని తెచ్చి నాకు ఇస్తారో వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడు. ఆ ముగ్గురు వెంటనే విడివిడిగా ప్రయాణమై వెళ్లారు. దేశమంతా తిరిగారు. ఆరు మాసాల అనంతరం ఆ ముగ్గురు ఒక నగరంలో అనుకోకుండా కలిశారు. పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. వారిలో వీరవర్మ ఆలోచిస్తూ, రాకుమారి తిలోత్తమ ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో చూడాలనుంది అన్నాడు. ఆ సమయంలో ధనపాలుడు, ఆ శక్తి నాకుంది, కళ్లకు కట్టినట్లుగా చూపించుతాను చూడండి అని తన వద్దనున్న అద్దాన్ని తీశాడు. వెంటనే మంత్రోచ్చారణతో అద్దంలో చూశాడు. మిగతా ఇద్దరినీ చూడమన్నాడు. అంతఃపురంలో విశాలమైన స్థలం. అది రాజభవనం ముందున్న పెద్ద చావిడి. అక్కడ రాజు రాణి అందరూ ఏడుస్తున్నారు. అవతలగా తిలోత్తమ శవం పడి ఉంది. అది ముగ్గురు చూశారు. తిలోత్తమ చనిపోయింది అనుకున్నారు. వెంటనే ఆమె వద్దకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ చాలా దూరం ఉందా నగరం, ఎలా వెళ్లడం అన్నాడు పుండరీకుడు. నేను తీసుకుని వెళ్తానంటూ లేచాడు వీరవర్మ. తను సంపాదించి తెచ్చిన తివాచీని పరిచాడు. దాని మీద ముగ్గురు కూర్చున్నారు. ఆ తివాచీ వేగంగా బయలుదేరి ఆకాశ మార్గాన పయనించింది. వారు అంతఃపురం భవనం వద్ద తివాచీ మీద నుండి దిగారు. ఆ దృశ్యం చూసి విలపించసాగారు. పుండరీకుడు వెంటనే తిలోత్తమ శవం వద్దకు వెళ్ళాడు. తనకు తెలిసిన మహత్తరమైన మంత్రపఠనంతో ఆమెను తక్షణం బ్రతికించాడు. అంతా ఆనందించారు. అనంతరం మహారాజు అమితానంద భరితుడయ్యాడు. తిలోత్తమను ఆమెకు ప్రాణదానం చేసిన పుండరీకునకిచ్చి వివాహం చేశాడు. విక్రమార్క, భూపాల, కథ అయిపోయింది. ఇప్పుడు చెప్పు, ముగ్గురు మహిమగల వస్తువులు సంపాదించిన వారే. మహారాజు తన కుమార్తెని ఎవరికిచ్చి వివాహం చేయాలని ప్రశ్నించాడు బేతాళుడు. విక్రమార్కుడు తక్షణం ఆలోచించాడు. మహారాజు మంచి పని చేశారు. ఎందుకంటే ఆ ముగ్గురు మహత్తరమైన వస్తువులు తెచ్చిన వారే. అయినా పుండరీకుడు చనిపోయిన తిలోత్తమకు ప్రాణదానం చేశాడు. అందువలన అతనికే రాకుమారిని ఇచ్చి వివాహం చేయడం సమంజసమని చెప్పాడు. ఆ వెంటనే ఎప్పుడు మాదిరిగా బేతాళుడు ఎగిరి వెళ్లి చెట్టు కొమ్మను వేలాడుతుంది. క్రితం మాదిరే విక్రమార్కుడు తిరిగి వెళ్లి బేతాళ శవాన్ని స్వాధీనపరుచుకుని భుజాన వేసుకుని నడుస్తున్నాడు. ఆ సమయంలో బేతాళుడు మరో కథ చెప్పసాగాడు.